తమ్ముడు నాని, నువ్వు ఫోన్ చేసి మీ సర్పంచ్ సీసా వెంకటేశ్వరుని పక్కన పెట్టి నాకు కమిషన్ ఇవ్వండి, ఇరవై ఐదు లక్షలు నాకు కమిషన్ ఇవ్వమని నువ్వు అడిగినావా లేదా? నువ్వు మీ ఇంటి దేవుడు నరసింహస్వామి మీద ఒట్టేసి నువ్వు చెప్పు. సీసా వెంకటేశ్వర్లు పక్కన పెట్టండి, రాజకీయం గబ్బు లేపుతున్నాడు, డబ్బు నాకు గట్టండి, డైరెక్ట్ గా సవాల్ లేకుండా ఎవరు రానికుండా చేస్తానని నువ్వు మాట ఇచ్చినావా లేదా? అర్ధరాత్రి నాకు ఫోన్ వస్తే నేను ఒకటే చెప్పిన, మనకి పోతే పోయింది, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకండి, ఒక్క రూపాయి కూడా అవతల వాళ్ళకి ఇచ్చేది లేదు, పోటీకి వస్తారేమో రమ్మని చెప్పండి అని చెప్పినాము. ఎక్కడ వచ్చినారు పోటీకి మీరు? సవాళ్ళు జరిగినాయి, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా పెట్టించినాము, ఎక్కడ కూడా ఒక్క గొడవ జరగలేదు. వైసీపీ నాయకులు వచ్చి లోపల కూర్చున్నారు కదా, లోపల వచ్చి కూర్చున్నారు కదా, ఎందుకు పాటలేకపోయినారు వైసీపీ నాయకులు? అసలు మీ ప్రభుత్వంలోనే మీ జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం లేక, డబ్బులు వస్తా లేదా నమ్మకం లేక అధికారులు మా కాంట్రాక్టర్తో మాట్లాడి మేము వర్కులు చేసే సందర్భాలు ఉన్నాయి టౌన్లో. అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని పార్టిసిపేట్ చేయకుండా మేము చేసినామా? అంత కర్మ మాకు పట్టలేదు. మీరు ఇంకొక రాజకీయాలు, ఇటువంటి రాజకీయాలు పక్క నియోజకవర్గాల్లో చూసింటారేమో కానీ ఆళ్లగడ్డలో మాత్రము రాజకీయాలు మేము ఒక పద్ధతి ప్రకారం తీసుకుపోతాము, దానికి తగినట్టుగానే ఉంటాయని చెప్పి తమ్ముడు నానికి మరొకసారి తెలియజేసుకుంటూ, నీకు ఇప్పుడైనా మూడు నిమిషాలు ఇచ్చినారు, నువ్వు ఇట్లనే సమాధానం చెప్పుకుంటూ వాస్తవాలు చెప్పకుండా నువ్వు ఇట్లాగే పనులు చేస్తే మాత్రము నీ పార్టీ వాళ్ళ, నీ సొంత పార్టీ వాళ్ళ నువ్వు మూడు నిమిషాలు కూడా కట్ చేసి నేను కూర్చోబెడతానని తమ్ముడు నానికి మరొకసారి తెలియజేసుకుంటూ, అక్కయినా మంచితనంతో వదిలేస్తుంది, మీ బావ వదిలిపెట్టడని మరొకసారి మీ నానికి తెలియజేసుకుంటున్నాను.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.